సత్యనారాయణపురం గ్రామం, త్రిపురారం మండలం, నల్గొండ జిల్లా, నాగార్జున సాగర్ నియోజకవర్గం. నా పేరు వచ్చేసి జక్కుల గిరి, గ్రామ పార్టీ శాఖ అధ్యక్షుని. అందరికీ నమస్కారం. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో congress పార్టీ రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి
లెట్రిన్లను శుభ్రం చేసుకోవడానికి మా బండి వద్ద ఇప్పుడే అమ్మబడును.
గెలిపించాలని ముందుగా కోరుకుంటున్నాను.
రండి, కొనండి.
అలాగే మా congress పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ ఆరు గ్యారంటీలు అనే అంశాన్ని ముఖ్యంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి గ్రామ గ్రామాన ఈ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి అధికారంలో తీసుకురావడం జరిగింది.
ఇప్పుడే మీ బజార్కే వచ్చింది, మీ ఇంటి వద్దకే వచ్చింది.
అలాగే మా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆడపడుచులకు ఇచ్చిన మాటకి బస్సు ఫ్రీ కానీ, అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలు కానీ, అలాగే ఇరవై ఐదు వందల రూపాయల పథకం కానీ త్వరలో రాబోతుంది. అలాగే మహిళలకు బస్సు వద్దని అన్న వ్యక్తులు ఈరోజు మహిళలు ఆనందంగా బస్సులో ఎక్కడికి వెళ్ళినా ఒక ఆధార్ కార్డు తీసుకొని ప్రయాణం చేయగలుగుతున్నారు. ఆడపడుచులందరికీ అదొక శుభ పరిణామం. అలాగే రేపు మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాలు, ఈ రుణాలు కూడా సద్వినియోగం చేసుకొని ఆడపడుచులందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ముఖ్యంగా ఆడపడుచులు మా రఘువీరారెడ్డి గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మన భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతో మన పార్లమెంటు ఉండాలని కోరుకుంటున్నాను. జేవీరారెడ్డి గారికి ఎలా వచ్చిందో మెజార్టీ, అలాగే అన్నగారికి కూడా రావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోగానే ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నారు. గ్రామ గ్రామాన అందరు తెలియపరుస్తున్నాను. congress పార్టీ ఏదైనా గ్యారంటీ ఇచ్చిందంటే అది అమలు ఖచ్చితంగా చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించి congress పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని కోరుకుంటున్నాను. ఓకే అండి.
అయితే congress పార్టీ అధికారం రాగానే ప్రజాపాలన పెట్టింది, దానిపైన ప్రజాస్పందన ఏ విధంగా ఉంది?
ప్రజాపాలన
దేని మీద ఎక్కువగా దరఖాస్తులు వచ్చాయి?
ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు రాగానే అధికారంలోకి ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి గేట్లు తీసేసి ప్రజలు ఎవరైనా నా దగ్గర రావచ్చు, దరఖాస్తు ఇచ్చుకోవచ్చు అని ప్రజాపాలన కార్యక్రమాన్ని మొదలుపెట్టిన కానించి ఈ రోజు వరకు ముఖ్యంగా ధరణి అనే దరిద్రాన్ని తీసుకొచ్చిన trs పార్టీ దాన్ని భూమాత అనే విషయం మీద టైటిల్తో రేపు రాబోతున్న రాబోతుంది. దాంట్లో ఈ రెవెన్యూ వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేస్తాడని నేను కోరుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారు. అలాగే మా నియోజకవర్గంలో ఉన్న ఏ సమస్యనైనా ఈ రోజు వరకు పట్టించుకున్న నాదులు లేడు. వచ్చి ఏదో సోషల్ మీడియాలో చేసుకొని పోయారు తప్ప గ్రామాల్లో జరిగిన అభివృద్ధి లేదు. కాబట్టి రేపు మీ ఉన్న ఈ ఐదు సంవత్సరాల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. దరఖాస్తులు కూడా ప్రజాపాలనలో ఎక్కువగా వచ్చేది ధరణి. ఈ ధరణి సమస్య ఒకటి పోయిందంటే మేము చాలా వరకు క్లియర్ అవుద్ది. అంటే ఇందిరమ్మ ఇళ్ళ మీద వస్తుందండి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి క్లియర్ అవుతుంది. అది
అయితే గత కాంగ్రెస్ పార్టీలో గతంలో ఇందిరమ్మ ఎన్ని ఎన్ని ఇచ్చింది, బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు మీ గ్రామానికి ఎన్ని వచ్చింది?
ఇప్పుడు మా గ్రామ పంచాయతీలో సార్, మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఇక్కడి నుంచి పోదాం పదండి ఎక్కడికన్నా. ఇందిరమ్మ కట్టిన ఇల్లు తప్ప trs పార్టీ కానీ వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఒక్క ఇల్లు కట్టించిందని చూపిస్తే మీ గ్రామ పంచాయతీలో ఓట్లు అడగం. మా రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పిండు, మేము ఇందిరమ్మ ఇల్లు కడితేనే గ్రామ పంచాయతీలో ఓటు అడుగుతాం, మా ఇల్లు తప్ప ఇంతవరకు ఇల్లు ఇచ్చింది లేదు. రేపు వచ్చింది మేమే ఈ రోజు, రేపు ఇయ్యబోయేది కూడా మేమే. అదండి
అయితే బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఎకరం కూడా పొలాలు ఎండిపోలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కరువు వచ్చిందని చెప్పేసి మాజీ కేసీఆర్ అంటున్నారు.
ఎవరికండి చెప్పింది వీళ్ళంతా తలకాయలేని మాటలు సార్. మీ గ్రామ స్థాయిలో చూస్తున్నాం కదా, సాగర్ ఆయకట్టులో నీళ్ళు లేవు, కరువు వచ్చింది. కరువు ఆటోమేటిక్గా మనం వేద అంటే వర్షాలు లేవు, వర్షాలు లేక కరువులా కనపడుతుంది. ఆల్రెడీ పంటలు మొత్తం చేతికి వచ్చేసినాయి, అయిపోయింది సార్. ఎక్కడో ఒక ఎకరా రెండు ఎకరాలు ఎండిపోతుంది. దాన్ని ఆ ఫోటో షూట్ తీసుకొని చేస్తున్నారు తప్ప రైతులు కూడా ఇలా క్షేమంగా సుఖ సంతోషంతో ఉన్నారు, ఏ ఇబ్బంది లేదు. ఇది ఏదో సోషల్ మీడియాలు చేసి ఏదో ఒక ప్రభుత్వానికి ఒక మచ్చ దేవాలయం కార్యక్రమం తప్ప అది సక్సెస్ అయ్యే ప్రోగ్రాం కాదు వాళ్ళది. నిన్న మొన్ననే చూసినాం, ఇక్కడ నుంచి కూడా వచ్చిపోయాడు నిర్మల్ కూడా సారు కేసీఆర్ గారు. అది కుదరని పని అండి. అది కరువు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ తెచ్చింది కాదు, అది కాంగ్రెస్ పార్టీ వచ్చి తెచ్చింది అనే విషయాన్ని వాళ్ళు పెద్ద హైలైట్ చేద్దామని చూస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అది
అయితే బీఆర్ఎస్ పాలనలో రైతు బంధు సకాలంలో ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేకపోతుంది చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నమాట.
ప్రతిపక్షాలు నిన్న మొన్నలో న్యూస్లో చూసాం సార్, రోడ్డుకి, ఔటర్ రింగ్ రోడ్డుకి, శ్రీశైలం హైవేకి, గుట్టలకి, ఈ అన్నిటికీ ఇచ్చుకుంటూ పోయింది. ఇవాళ మేము ఇచ్చేది ఎవరికంటే నిరు తక్కువ ఒక ఐదు ఎకరాల నుంచి ఒకటి ఎకరా నుంచి ఐదు ఎకరాల వరకు ఇద్దామని మా ప్రోగ్రాం, లేదా పది ఎకరాల వరకు. ఇవాళ ఎవరైతే రైతు అనే పొలం ఉందో వాళ్ళకే వస్తుంది. రోడ్లకి ఇది కార్పొరేట్లో ఉన్న వాళ్ళకి రాదు, వెంచర్లు చేసుకుంటే వాళ్ళకి రాదు. ఇవాళ ఏమైనా రైతుకు వస్తుంది. ఇలా కడుపు అంటే ఏంటంటే మాకు వచ్చేది పోతుందని తప్ప రైతు అనే వ్యక్తికి వెళ్తుందండి అది.
అయితే మేడిగడ్డ కుంగడం ఓన్లీ పిల్లర్లు మామూలు కుంగిపోతే దాన్ని బాగు చేసి నీరు కూడా అందియలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పారు.
మేడిగడ్డ కాంగ్రెస్ తెచ్చిందా? మేడిగడ్డ కాంగ్రెస్ తెచ్చిందా అండి? మేడిగడ్డ కాంగ్రెస్ తెచ్చింది కాదు కదా. మేడిగడ్డ నువ్వు కట్టింది, మీరు కట్టింది, మీ హయాంలో చేసింది. మేడిగడ్డ కుంగిందంటే కుంగలేదు పని వచ్చిందని మాట్లాడింది మీరే. మీరే రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు వచ్చి ఆ ముందర ప్రచారం చేసింది. ఏ కుంగడం కాదురా బాబా, అది ఏదో పరి వచ్చింది, దానికి పెద్ద ఇష్యూ చేస్తారు, ఈ పరి ఏందో తెలియదు అదేందో తెలియదు అని మాట్లాడింది మీరే. మళ్ళీ ఇలా ప్రత్యేకంగా కుంగింది దానికి బాధ్యతలు మేము కాదంటే కట్టింది నువ్వే. ప్రపంచం అంతా కోడే కూస్తుంది కాళేశ్వరం లక్ష కోట్లు తిన్నారని, ఇవాళ నేను కాదని తప్పించుకోవడానికా? తప్పు కదండి అది. అది ఆ మామూలు స్థాయి గ్రామ పార్టీ అధ్యక్షుడు నాలాంటి అర్థమైంది సార్. మా వాళ్ళకి మా రేవంత్ రెడ్డి గారితో మీరు తట్టుకుంటారా? మా జానారెడ్డి గారు తట్టుకుంటారా? మా రఘువీర్ రెడ్డి గారితో తట్టుకుంటారా? మా జయవీర్తో తట్టుకుంటారా? ఎవరితో తట్టుకోలేరు మీరు. కాబట్టి మీరు మీ ప్రచారాలు మీకే ఎదురవుతాయి. మామూలు గ్రామ స్థాయి ఉన్న నాయకులకే అర్థమవుతుంది, కాంగ్రెస్ కార్యకర్తలకు మీ కార్యకర్తలు కూడా అర్థమవుతుంది. అందుకే ఇవాళ మీకు ఏ ఓటర్ కూడా సపోర్టుగా లేరు. అదండి
అయితే టీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు తేడా ఏంది?
trs అంటే అది ఏమైనా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ సొంత కార్యకర్తలు కాపాడుకురండి. ప్రజలను ఎప్పుడు చూడలే. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ మొదటి నుంచి కూడా సార్, పేదల పార్టీ. ఎప్పుడన్నా ఇల్లు ఇచ్చిదా అండి? ఇవేలే. ఈరోజు మేము ఇల్లు ఇవ్వబోతున్నాం. మహిళలకి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం. బస్సు ఫ్రీ ఇచ్చినామండి. పేదలు పోలేకపోతున్నారు ట్రాన్స్పోర్ట్, ఆధార్ బస్సు ఫ్రీ ఇచ్చినాం. రేపు రాబోయే కాలంలో రుణమాఫీ చేస్తున్నాం. నువ్వు అయితేనే మీకు చూడండి ఒక్కొక్క పని అవుతుందా కావట్లేదా. రేపు వచ్చే కాలంలో రైతు రుణమాఫీ ఏ కాలంలో చేయిస్తున్నాం రెండు లక్షలు, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి సార్.
అట్లాగనే మీ గ్రామంలో దళిత బంధువు కానీ, దళితులకు మూడు ఎకరాలు కానీ, బీసీ బంధు ఎంతమందికి వచ్చింది సార్ మీ గ్రామంలో?
దళిత బంధు ఒకరికి రాలేదు సార్. దళిత బంధు అనేది వాళ్ళ పార్టీ కార్యకర్తలకి దోసుకుందామని చూసిరు. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది, దళిత బంధు మాయమైపోయింది. బీసీ బంధు వచ్చింది. బీసీ బంధు వరకు ఇచ్చారంటే కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. ఒక మైనారిటీ బంధు వచ్చింది, రెండు బీసీ బంధులు వచ్చినాయి సార్ మా గ్రామ పంచాయతీలో. అది దళిత బంధు అనేది ముచ్చటే లేదు ఇక్కడ.
అయితే మీరు కూడా ఒక
మూడు ఎకరాలు అనేది అసలు ముచ్చటే లేదు. మూడు ఎకరాలు అనేది అది అసలు విషయమే కాదు. మా మండలం కూడా ఈ లేడ.
అయితే మీరు కూడా యాదవులు కాబట్టి ఇంతకుముందుకు గొర్రెల పంపిణీ మీ
నే- నేను చెప్తున్నా సార్, నేను యాదవ్ బిడ్డని. మా నియోజకవర్గంలో మా ఓట్లు ఎక్కువ ఉన్నాయి యాదవులై. మాకు వచ్చేసిన ఫస్ట్ సారి ఫస్ట్ సారి ఏం ఇచ్చాడు ఒక మా నా కుటుంబంలో కూడా మేము నలుగురము సార్. నలుగురిలో వచ్చింది ఒక యూనిట్ వచ్చింది. ఒక్క యూనిట్ వచ్చేసి ముప్పై ఐదు వేల రూపాయలు కట్టాం డీడీ కలెక్టర్ గారికి. వచ్చింది వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు. లక్ష ఇరవై ఐదు వేలల్లా మాకు గొర్రెల కాడికి తీసుకుపోయి మాచర్ల ఏరియా తీసుకుపోయి వచ్చింది తొంభై వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అయిపోను. అవి తీసుకొచ్చి ఇంటికాడ అమ్మితే పోయింది యాభై వేలకి. మేము కట్టింది ముప్పై ఐదు వేలు, మాకు వచ్చింది ఎంత అండి? పదిహేను వేలు వచ్చింది. ఓకే అయిపోయింది, ఎంతో అంత వచ్చింది అనుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ ఉన్న దాంట్లో ఒక్క గొర్రె రాలే. నా గ్రామ పంచాయతీ చెప్తున్నా సార్, నా గ్రామ పంచాయతీ వచ్చి ముప్పై ఆరు యూనిట్లు రావాలి, వచ్చింది పద్దెనిమిది యూనిట్లు. ఇంకా పద్దెనిమిది యూనిట్లు రావాలి, పద్దెనిమిది యూనిట్లు లేదు. ఇంకో మా పక్క గ్రామ పంచాయతీ ఉంది, కట్టిన డీడీలే ఇంతవరకు రాలే. ఇప్పుడు కలెక్టర్ గారు దాన్ని సమస్యను క్లియర్ చేసుకో చేయాలని కోరుతున్నాను. ఆ యాదవ్ సోదరులకు కూడా ఉత్తదే సార్, గొర్రెలు కోసుకుంటే అయిపోతుంది సార్. మేము నా తమ్ముడు ఇంటర్మీడియట్ డిగ్రీ చేసిండు, బీపీడీ చేసిండు, జాబులు లేవు. మా పార్టీ అధికారం రాగానే ముప్పై వేలు ఉద్యోగాలు అవలీలు వంద రోజులు వచ్చినాయి సార్, వంద రోజులు వచ్చినాయి. వంద రోజులు ముప్పై వేలు ఎనిమిది రోజులు సోయి లేకుండా ఉంది సార్ ప్రభుత్వం. ఉద్యోగులకు మా గొర్రెలు కాసుకుంటే సరిపోతుంది సార్. గొర్రెలు కాసుకుంటే ఎన్ని రోజులు కాస్తారు గొర్రెలు? గొర్రెలు కాసే ఉద్యోగం సంపాదించుకొని పోవాలని మా బాధ. మీకు గొర్రెలు కాసుకో, నీకు బర్రెలు ఇస్తాం, గొర్రెలు ఇస్తాం, మీకు అది ఇస్తాం అంటే అయిపోతుందా సార్? కాదుగా.
అట్లాగనే మా తెలంగాణ కొరకు ఫస్ట్ అమరుడైనటువంటి శ్రీకాంతాచారి
శ్రీకాంత్
వారి వాళ్ళ అమ్మకు ఏమైనా న్యాయం చేస్తుంది గవర్నమెంట్?
శ్రీకాంతాచారి గారు లాంటి వారిని మర్చిపోవడమే బీఆర్ఎస్కి వచ్చిన పెద్ద సమస్య. మీరు ఎంత ఉద్యమకారులను మర్చిపోయారో మీ పార్టీ ఎంత బొంద మీకు అంత లోతుకు పోయారు. మీరు ఉద్యమకారులను ఎప్పుడైతే గుర్తించారో అప్పుడు మీరు బయటపడదురు. ప్రతి ఒక్కరిని మీరు మర్చిపోవడం వల్ల మెయిన్ సమస్య మీకు వచ్చిన సమస్య ఉద్యమకారుని మర్చిపోవడమే మీకు పెద్ద దెబ్బ. ఈరోజు ఆ ఉద్యమకారులందరూ కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకొని శంకరమ్మ కానీ ఇంకా ఇతర వ్యక్తులు ఎవ్వరు కానీ నిన్న మొన్న చూసినాం సార్, గద్దర్ చనిపోయిండు. గద్దర్ విషయంలో చూసిన నిన్న మొన్న గద్దర్కి ఒక సీట్ ఇచ్చింది. ఆ సరే గెలుపోవటం సహజం, కానీ ఒక సీట్ ఇచ్చింది. అట్లా అలాంటి వ్యక్తులు మా పార్టీ.
అట్లాగనే ఇంతకుముందుకు బీఆర్ఎస్ పాలనలో ఐకేపీ సెంటర్లు ఉంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఐకేపీ వడ్లు ఎక్కడ అమ్ముకోవాల రైతులు దిక్కు లేని పరిస్థితులు ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాం అన్నమాట. దీనిపైన స్పందన ఏంటి?
నువ్వు ఐకేపీ సెంటర్లు ఎప్పుడు పెట్టేదంటే బీఆర్ఎస్ పార్టీ ఒడ్డు బాగా ఫ్లోటింగ్ అయ్యి వెళ్ళిపోయినాక లాస్ట్లో పెట్టేది వెయ్యి పదులకి ఐకేపీ సెంటర్లు. ఇప్పుడు ఆ వెయ్యి పదులు మొత్తం ఇప్పుడు రైతులు సన్నాలు వేస్తున్నారండి. సన్నాలు వేయడం మొత్తం రైస్కు మిల్లులకు తోలేస్తారు. ఐకేపీ సెంటర్లు పెట్టిన కాడ ఐకేపీ నడుస్తుంది. అది
రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు కానీ మీ మండల ప్రజలకు కానీ మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ముఖ్యంగా మా మండల స్థాయిలో కానీ, మా నియోజకవర్గ స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ ఓటర్లందరికీ congress పార్టీ ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తుంది కాబట్టి ఆల్రెడీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం కాబట్టి జయవీరన్న గారిని, అలాగే రఘువీరన్న గారిని కూడా ఓటు వేసి హస్తం గుర్తు మీద భారీ మెజార్టీతో రఘువీరన్న గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్క ఓటర్ మహాశయని కోరుతున్నాను.
అట్లాగనే బీఆర్ఎస్ పనులు మీ గ్రామం ఎలాంటి అభివృద్ధి నోచుకుంది?
పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందండి. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో మాకు వచ్చేసి ఒక ఒక ఇరవై లక్షల వరకు ఉప ఎలక్షన్లో ఇచ్చిన మాట, నోముల నరసింహయ్య గారు చనిపోయినాక ఉప ఎలక్షన్లు వచ్చినాయి. ఉప ఎలక్షన్లో ఒక మాట ఇచ్చాడు కేసీఆర్ గారు వచ్చినప్పుడు, నిడమనూరు హాలీకి వచ్చినప్పుడు మీ గ్రామ పంచాయతీకి ఇంత వర్క్ ఇస్తానని ఒక ఇరవై లక్షల సీసీ రోడ్లు తప్ప, ఆ రోడ్డు పోసి తప్ప ఇంతవరకు ఏ వర్క్ చేయలేదు అది మా గ్రామ పంచాయతీ.
అయితే మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే మా భగతన్న గారే, మా యాదవ్ సోదరుడే. మేము మా యాదవ్ సోదరుని ఓటు వేయకుండా మేము మా జయవీరన్న గారిని గెలిపించుకోవడానికి కారణం మీ భగత్ గారు. మీకు చెప్తున్నాను క్లారిటీగా, నా పేరు గిరి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఏ లీడర్ అయినా ముఖ్యంగా కార్యకర్తను కాపాడుకోవాలి. కార్యకర్తను కాపాడుకొని కార్యకర్త సమస్య తీరినప్పుడే మీరు లీడర్ అవుతారు. ఈ లీడరు అధికారం రాగానే కార్యకర్తను మర్చిపోతారు చూసారా ఎవరైనా, అప్పుడు వచ్చిందండి మీకు దెబ్బ. నెక్స్ట్ ఎలక్షన్లో డిపాజిట్ రాదు. అదే ఇక్కడ జరిగింది మా భగత్ గారికి.
అట్లాగనే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ అధికారం మీకు ఒకవేళ సర్పంచ్గా పోటీ చేయమంటే చేస్తాను సిద్ధంగా ఉన్నారు సార్?
పార్టీ ఆదేశిస్తే చేస్తాం సార్ ఏదైనా. పైన జానారెడ్డి గారు ఉన్నారు, రఘువీరన్న గారు ఉన్నారు. వాళ్ళు ఆదేశిస్తే ఎవరు చేయరు చేయండి అంటే వాళ్ళు చేస్తారు.
అలా చేస్తే మీ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి చేస్తారు సార్?
చేస్తే పైన మాది రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నాడు, ఇక్కడ మా అన్న జయవీరారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, రేపు మా రఘువీరారెడ్డి గారు ఎంపీ అవుతున్నారు. ఈ నిధులు తీసుకొచ్చి మా గ్రామ పంచాయతీలో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇతర నేను లోకల్లో ఉండి చూస్తున్నా కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కుటుంబానికి మనం తెలుసు కాబట్టి ఏ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా నేను దగ్గరుండి ఆ సమస్య క్లియర్ చేస్తా అని హామీ ఇస్తున్నా.